హాయ్, హలో, నమస్తే, welcome to CMD news. నా పేరు కామాక్షి. ఈ రోజు అయితే మనం వచ్చేసామండి ఉత్తరంపేట దర్గా దగ్గరికి అయితే మనం వచ్చేసాం. ఉత్తరంపేట శ్రీ శ్రీ అజ్మీర్ నాగూర్ బాబా స్వామి దర్గా దగ్గరికి అయితే మనం వచ్చేసాము. ఇక్కడైతే డిసెంబర్ 11వ తేదీ అయితే పెద్ద ఎత్తున మనకి ఇక్కడ గంధ మహోత్సవం అనేది జరగబోతుంది. గంధ మహోత్సవం అంటే ప్రతి ఒక్కరికి ఎంతో ఇష్టం అనే చెప్పాలి. ఎందుకంటే ఆ రోజు నైట్ దాకా కూడా మనకి ఎన్నో ప్రోగ్రామ్స్ ఉంటాయి. డాన్స్ బేబీ డాన్స్ కానీ, కవ్వాలి కానీ, అదే విధంగా ఎంతో పవిత్రంగా ఈ గంధ మహోత్సవాన్ని అయితే నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ గంధ మహోత్సవానికి గాను ఏర్పాట్లు అయితే ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి. భారీ ఎత్తున ఇక్కడైతే ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే చాలా పెద్ద పెద్ద హౌస్ బోటింగ్స్ కట్టడానికి కానీ, లేదా లైటింగ్ కోసం కానీ ఇక్కడ మనకి పెద్ద ఎత్తున కూడా గుంజలు నాటడం అయితే మీరు ఒకసారి గమనించవచ్చు. ఇక్కడ నుంచి కూడా మనకి ఒంగోలు బస్ స్టాండ్ వరకు కూడా లైటింగ్ అనేది వేయడం జరుగుతుంది. ఇక్కడ 12 గంటల తర్వాత కూడా మన గంధం అనేది భక్తులకి వితరణ చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ప్రతి సంవత్సరం కూడా ఈ గంధ మహోత్సవ కార్యక్రమం అనేది ఎంతో అంగరంగ వైభవంగా అయితే మన కావల్లో జరగడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ రేపు 11వ తేదీ జరగబోయే కార్యక్రమానికి గాను ఈ రోజు నుంచే మనకి పెద్ద ఎత్తున ఇక్కడ అంతా కూడా ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి సంబంధించిన విశేషాలన్నీ కూడా ఇక్కడ మనకి సంబంధించి అంటే భక్తులు కానీ, ఈ దర్గాకి సంబంధించిన నాయకులు కానీ, దర్గాకి సంబంధించిన ప్రెసిడెంట్లు కానీ ఇక్కడైతే మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాం. అసలు ఈ గంధ మహోత్సవం అనేది ఏ విధంగా జరుగుతుంది, ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతుందా, ఈ గంధ మహోత్సవ కార్యక్రమంలో ఏ ఏ కార్యక్రమాలు అనేవి చేస్తూ ఉంటారు, ప్రజలకు ఎలాంటి వసతులు అనేవి కల్పిస్తూ ఉంటారు అన్న విశేషాలన్నీ కూడా అడిగి తెలుసుకుందాము. అదే విధంగా గంధ మహోత్సవం అంటే కావలిలో ఉన్న ప్రజలందరూ కూడా ఒక ఉత్సవం లాగా చేసుకుంటారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ గంధ మహోత్సవంలో అయితే ఎంతో హుషారుగా పాల్గొంటారు. అదే విధంగా పిల్లలు ఆడుకునేందుకు కూడా ఎన్నో వస్తువులు అయితే ఇక్కడ ఉంటాయి. జంపింగ్ కానీ, రంగుల రాట్నం కానీ, ఇంకా పిల్లలు ఆడుకునే చాలా బొమ్మలు అయితే ఉంటాయి. ఇక్కడ ఈ దర్గా దగ్గర నుంచి కూడా మనకి చాలా దూరం వరకు కూడా ఎన్నో అంగళ్ళు ఉంటాయి. ఆటలకు సంబంధించిన కానీ, నాలెడ్జ్ కి సంబంధించిన కానీ, ఇంట్లో డెకరేటివ్ సంబంధించిన కానీ, పిల్లలు ఆడుకునే వస్తువులు కానీ, ఇంకా చాలా వస్తువులు అనేవి ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. అదే విధంగా నాగూర్ మీరా స్వాముల దర్గాకి సంబంధించి ప్రసాదాలు కానీ ఇంకా చాలా వరకు కూడా ఇక్కడ అవైలబుల్ గా ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా హిందూ ముస్లిం అన్న ఒక తేడా కూడా లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి స్వామి వారికి బెల్లాన్ని సమర్పించి వాళ్ళ మొక్కులు అనేవి కూడా ప్రతి ఒక్కరు ప్రతి సంవత్సరం తీర్చుకుంటూ ఉంటారు. ఇంకా ఈ నాగూర్ బాబా స్వామి వారికి సంబంధించిన ఇంకా ఎన్నో విశేషాలు అండ్ నాగూర్ బాబా స్వామి దర్గాకి సంబంధించిన ఎన్నో విశేషాలన్నీ కూడా మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో దర్గాకి సంబంధించిన కమిటీ సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాము ఏ విధంగా ఈ గంధ మహోత్సవ కార్యక్రమం అనేది జరుగుతూ ఉంది, దర్గాకి సంబంధించిన అన్ని విషయాలు కూడా వాళ్ళని అడిగి తెలుసుకుందాము. సార్ నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు ముస్తఫా షేక్.
సార్, ఏ డేట్న గంధ మహోత్సవం అనేది జరుగుతుంది?
ఈ నెల 11వ తేదీ సాయంత్రం గంధం జరుగుతుంది.
ఈ గంధ మహోత్సవ కార్యక్రమంలో ఏ ఏ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు?
డ్యాన్స్ బేబీ డ్యాన్స్ ప్రోగ్రామ్, సాయంత్రం పాట కచేరీ, కవాలి, అన్నదానం ఉంది, కీళ్ళు, గొప్ప గంధం ఊరేగింపు, లైటింగ్, ఫుల్ డెకరేషన్ మొత్తం ఉంటుందండి.
ఈ గంధ మహోత్సవ కార్యక్రమంలో దువా చేస్తారు అంటారు కదా, దాన్ని ఏ విధంగా చేస్తారు?
కావలి టౌన్లో ఎంతమంది ముస్లిమ్స్ ఉన్నారో హిందూస్ ఉన్నారో అందరు బాగుండాలి. ఈ గంధ మహోత్సవంతో ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి ఎవరెవరు ఏం కోరుకుంటారో జరగాలని ప్రతి హిందూ ముస్లిమ్స్ వచ్చి ఇక్కడికి వచ్చి పూజించి అల్లాతో దువా చేస్తారు.
దువా అంటే అసలు అర్థం ఏంటి సార్?
దువా అంటే దేవుడు దగ్గర వెళ్ళి మనం ఏమనుకుంటామో మనసులో అది అడిగి తీసుకోవడం దువా అంటారు.
గంధం కలుపుతారు అని చెప్పని అంటారు కదా, ఆ గంధాన్ని ఏ విధంగా కలుపుతారు? ఆ కలిపిన గంధాన్ని ఏ విధంగా వితరణ చేస్తారు?
గంధం అనేది పవిత్రం ఉంది. అది ఒక ముస్లిమ్స్ హిందూస్ ప్రతి ఒక్క ఇంట్లో తీసుకెళ్లి గంధం దైవంతో భక్తిగా తీసుకుని మనస్ఫూర్తిగా మనిషి ఏమనుకుంటారో దానికి అనుకుని పూజిస్తారు.
ముఖ్యంగా బాబా గారికి సంబంధించి ఏ ఏ ప్రసాదాలని ముఖ్య ప్రసాదంగా సమర్పిస్తూ ఉంటారు?
ఇక్కడ బూందీ అంటారు. బూందీని ముఖ్య ప్రసాదం తీసుకుని ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఇంట్లో తీసుకెళ్లి దానికి భక్తిగా తీసుకుని ప్రతి ఒక్కరు ఇంట్లో ఎంతమంది ఉన్నారో అంతమందికి తినిపించి మీ కోరికలు ఏమున్నాయో తీసుకొని చెప్పి తినిపిస్తారు.
మాజీ దర్గా ప్రెసిడెంట్ అండ్ ఇప్పుడు ప్రెసెంట్ లో అయితే మా మసీదు ప్రెసిడెంట్ గా అయితే చేస్తున్న అన్సర్ గారు అయితే మనతో ఉన్నారు. వారిని అడిగి కూడా ఈ గంధ మహోత్సవానికి సంబంధించిన విశేషాలన్నీ కూడా తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం
సార్, ఈ గంధ మహోత్సవ కార్యక్రమానికి గాను ప్రజలకు ఏమైనా తెలియజేయాలి అనుకుంటున్నారా?
అందరికీ నమస్కారం. కావలి పట్టణ మరియు పరిసర ప్రాంత హిందూ ముస్లిం సోదర సోదరులకు మా ప్రెసిడెంట్ గారైన ముస్తఫా గారి తరపు నుంచి అందరికీ ఆహ్వానం. రేపు జరగబోయే 11వ తారీఖు రాత్రి సాయంత్రం 6ంటికి మొదలైద్ది. ఈ కార్యక్రమంలో అందరూ కావలి పట్టణ హిందూ ముస్లిం సోదర సోదరులు అందరూ వచ్చి పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుచా ఉన్నాం. రేపు జరగబోయే 11వ తారీఖు బుధవారం సాయంత్రం 6ంటికి జరగబోయే గంధ మహోత్సవంలో ప్రతి ఒక్క హిందూ ముస్లిం సోదర సోదరులందరికీ అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగినది. మీరంతా వచ్చి ఈ అన్నదానంలో, ఈ గంధ మహోత్సవంలో వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సార్, ఈ గంధ మహోత్సవ కార్యక్రమం అనేది ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారా?
ఇది ఈ మన జెండా చెట్టు కావలి పట్టణ జెండా చెట్టు దగ్గర అనాదిగా గతం సుమారు 125 సంవత్సరాల నుంచి మన హిందూ ముస్లిం సోదర సోదరులు అందరూ కలిసి ఒక పవిత్రంగా చేసుకునే ఈ గంధ మహోత్సవం అండి. శ్రీ శ్రీ నాగూర్ స్వాముల వారి గంధ మహోత్సవం చేసుకుంటా ఉన్నాం. 125 సంవత్సరాల నుంచి చేస్తా ఉన్నాం ప్రతి ఏటా. అలాగే ఈ సంవత్సరం కూడా మన రేపు 11వ తారీఖు బుధవారం సాయంత్రం మనం అట్లాగే గతంలో ఎలా అయితే చేస్తున్నామో అట్లాగే ఈ సంవత్సరం కూడా హిందూ ముస్లిం సోదరులు సోదరిమణులు అందరూ కలిసి అంగరంగ వైభవంగా అతి పవిత్రంగా చేసుకుంటామని జరుపుకుంటాం.
మామూలుగా గంధాన్ని ఊరేగింపుగా తీసుకొస్తూ ఉంటారు కదా సార్, అది స్టెప్స్ వైజ్ గా అసలు ఎలా చేస్తారు ఏంటి అనేది చాలా మందికి తెలియదు. అంటే ఈ గంధ మహోత్సవం అంటారు, ఇక్కడ రోడ్ లో చాలా అంగట్లు పెడతారు, వచ్చి కొనుక్కోవచ్చు, ఏదన్నా మొక్కులుంటే తీర్చుకోవచ్చు అనుకుంటారు కదా. అసలు గంధ మహోత్సవం అంటే ఏంటి, దాని ప్రత్యేకత ఏంటి?
ఇది మనకి నాగూర్, తమిళనాడులో నాగూర్లో మన స్వాముల వారు ఉండేది. అయితే ఆ రోజు కూడా 11వ తారీఖే గంధం జరిగిద్ది. ఆడ కొంతమంది డబ్బులు ఉన్నోళ్ళు అయితే పోతా ఉంటారు, డబ్బులు లేని వాళ్ళు పోలేక అలాగ ఏంటంటే పూర్వీకులు, మన పూర్వీకులు ఏం చేశారంటే మనం కూడా గంధం చేసుకోవాలా, దాంట్లో ఇది కూడా మేము కూడా చేసుకోవాలని చెప్పి ఆ రోజు నుంచి గత 125 సంవత్సరాల నుంచి నిషాని అంటే దాన్ని ఒక గుర్తింపు లాగా మన నాగుల స్వామి వాళ్ళ గుర్తింపు ఇక్కడ పెట్టి ఈ ఇప్పటికి 125వ సంవత్సరం గంధం జరుగుతుంది. అట్లా అందరూ కలిసి పోని వాళ్ళు డబ్బులు ఉన్నోళ్ళైతే పోతారు, పోని వాళ్ళు అందరూ కలిసి హిందూ ముస్లిం సోదర సోదరులు అంతా స్వాముల వాళ్ళని తలుచుకుంటా ఇక్కడే చేసుకుంటా ఉంటాం.
సార్, మీరు చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు అని అయితే మేమైతే విన్నాము. అతి క్లిష్టమైన కరోనా సమయంలో కూడా ఎంతో మంది ప్రాణం గుప్పెట్లో పట్టుకొని భయపడే సమయంలో కూడా మీరు బయటకు వచ్చి కఠినమైన సమయాన్ని కూడా మీరు ఎదిరించి ప్రజలందరికీ కూడా ఎన్నో సేవలు చేశారని అయితే మేము విన్నాము. ఎలాంటి ఎలాంటి సేవలు చేశారు, అంత ధైర్యం ఎలా వచ్చింది మీకు?
అంటే అప్పట్లో ఏమైందంటే కరోనాలో చాలా మంది బయటకు వస్తానికి భయపడ్డారు. అప్పట్లో మనం ఏంటంటే ముస్లిమ్స్ కానివ్వండి, హిందూస్ కానివ్వండి, క్రిస్టియన్స్ కానీ అన్ని ఎత్తుబళ్ళు దగ్గరుండి, అంటే అంత చేయకపోయినా కానీ కొద్ది కొద్దిగా మనం పోయి వాళ్ళు భయపడుతున్నా కూడా దగ్గరుండి వాళ్ళ ఆచార ప్రకారం కూడా మనం చేసాము. మనం అప్పుడు అందరం కలిసి మన ముస్లిం సోదరులంతా మేము అంతా కలిసి కిట్లు వేసుకొని చేసాము అంతా.
చాలా గొప్ప విషయం సార్ అది. దాని గురించి కూడా చాలా మంది ఎంతో గొప్పగా అయితే మిమ్మల్ని అనుకోవడం జరిగింది. అసలు ఆ ఇన్స్పిరేషన్ ఎక్కడి నుంచి వచ్చింది మీకు?
అంటే మనకు పెద్దోళ్ళు మన హైదరాబాద్ సైడు, గుంటూరు సైడు అందరూ ఇలా కరోనా టైంలో ముందుకు వచ్చి మన ముస్లిం సోదరులు అందరూ ముందుకు వచ్చి అది భయపడకుండా చేస్తామంటే వాళ్ళని చూసి మనం కూడా ఏదో ఒకటి చేయాలా, భయపడకుండా ముందుకు పోయాం. పోయి ఆ టైంలో ఇబ్బందులు ఉన్న వాళ్ళకి పోయి ఇంకా ముస్లిమ్స్ అంతా జెండా ఎత్తుగాడ మొత్తం యూత్ అంతా కలిసి మేము పోయి అందరికీ సహాయం చేసాం. వాళ్ళ పద్ధతి ప్రకారం ఎత్తుబడి చేయడం కానీ అన్నీ చేసాం.
అదే విధంగా ఇప్పుడు ప్రెసెంట్ కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి ప్రియ శిష్యుడు మీరు అని కూడా మేము వినున్నాము. దాని గురించి మీ స్పందన ఏంటి?
మన గురుగారు కావ్య కృష్ణారెడ్డి గారు ఇప్పుడు ప్రజెంట్ శాసనసభ్యులు గారు. మనం గతంలో 25 సంవత్సరాల నుంచి మేము ఆయన కాడే కలిసిమెలిసి ఉన్నాం. ఆయన ఏ పార్టీలో పోయినా ఆయనతో పాటు మేము కూడా ప్రయాణం నడిపాం. మా కోరిక 20 సంవత్సరాల కోరిక మా గురుగారు ఎమ్మెల్యే అవ్వాలని. అట్లాగే మా కోరిక నెరవేరి మా గురుగారు కావలి శాసనసభ్యులుగా మంచి మెజార్టీతో కన్ని విని ఎరుగని ఎవరు ఈ రోజు ఎన్ని ఎమ్మెల్యేలు వచ్చినా కూడా ఇంత మెజార్టీ, గొప్ప మెజార్టీతో గెలవడం అనేది మాకు బాగా సంతోషకరం. అలాగే ఇంకో విషయం ఏంటంటే 2000 గతంలో 10 సంవత్సరాల నుంచి కూడా ఈ గంధ మనం ఎమ్మెల్యే కాక ముందు కూడా అట్లా అన్నగారు వచ్చి మనకి ఇక్కడ మనకి ఫస్ట్ నుంచి కూడా ఈ స్వాముల వారికి ఫస్ట్ నుంచి కూడా సేవలు చేసుకుంటా సంవత్సరానికి మనం డబ్బులు ఇస్తా అంతా చేస్తూ ఉంటారు అన్నగారు. ఫస్ట్ నుంచి కూడా గత 10-15 సంవత్సరాల నుంచి కూడా అన్నగారు సాయం చేస్తానే ఉన్నారు మాకు.
సార్, అదే విధంగా మామూలుగా మాజీ ఎమ్మెల్యే గారితో కూడా మీరు కొంతకాలం ప్రయాణం చేశారని అయితే మేము వినున్నాము. అదే విధంగా ఇప్పుడు ప్రెసెంట్ ఎమ్మెల్యేతో కూడా మీరు ప్రయాణం చేస్తూనే ఉన్నారు. గతానికి ప్రెసెంట్ కి ఉన్న తేడా ఏంటి?
గతంలో 5 సంవత్సరాల్లో చేయని పని 6 నెలలకే మా కావ్య కృష్ణారెడ్డి గారు దగ్గుమాటి మా గురుగారు చేశారు. అక్కడే తేడా కనబడింది. ఇంకా ముందు ముందు ఒక 6 నెలల తర్వాత కావలి రూపురేఖలు కూడా మారిపోతాయి చూడండి మీరు. ఇలాంటి ఎమ్మెల్యే మాకు రావడం కూడా మాకు అదృష్టకరంగా మేము భావిస్తున్నాం.
Thank you very much sir. So చూసారు కదండి, ఇక్కడ 11వ తేదీ డిసెంబర్ 11వ తేదీ జరిగే గంధ మహోత్సవ కార్యక్రమానికి అయితే ఇక్కడ నాగూర్ మీరా స్వాములు బాబా దర్గా దగ్గర అయితే చాలా పెద్ద ఎత్తున అయితే కార్యక్రమానికి సంబంధించిన కార్యక్రమాలన్నీ కూడా పెద్ద ఎత్తున ఊపందుకున్నాయి. అదే విధంగా ఇక్కడ కార్యక్రమాలు కూడా వసతులు కూడా ఇక్కడ కల్పిస్తూ ఉన్నారు. ప్రజల ఎలాంటి ఇబ్బందులు పడకుండా కూడా ప్రజలకు సంబంధించిన అన్ని వసతులు కూడా ఇక్కడ కల్పిస్తూ ఉన్నారు. అదే విధంగా గంధ మహోత్సవానికి సంబంధించిన ప్రతి ఒక్క విషయం కూడా మనతో సార్ వాళ్ళు ఎంతో క్లుప్తంగా వివరించారు. కెమెరామెన్ వేణుతో Kamakshi.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS, MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.